కూడా ఇచ్చి ఉండొచ్చు ప్రధానమంత్రి గారికి. సో వాటి మీద కామెంట్ చేయాల్సిన అవసరం లేదంటున్నారు.
సార్, ప్రధానమంత్రి గారి మీద విమర్శ చేయాలన్నటువంటి ఉద్దేశం కానీ ఇంకోటి కానీ మాకు ఎటువంటి పరిస్థితుల్లో లేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ పొదుపు మీద వచ్చినటువంటి సందర్భంలో ఏదో భారతదేశ ప్రధాని గారు బాగా పొదుపు చేశారు అది ఇది అని అంటే ఆ సందర్భంలో ఆ కంటెస్ట్ లో మాట్లాడినటువంటి అంశమే తప్పితే వేరే విషయం కాదు.
ఓకే.
రెండోది, పొదుపుకు సంబంధించినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పొదుపుకి ప్రధానంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని పొదుపు మంత్రం పాటిస్తా ఉన్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వటంలో పొదుపు పాటించి జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించేటటువంటి అతనికి ఏదో ఒకటి జరిగైనా సరే ఏదో రకంగా సమూలంగా లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి 2018లో ఉన్న టాటా సఫారీ ఈవెన్ ఇవాళ కంపెనీ కూడా ఆపుకున్నటువంటి బండినిచ్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పొదుపు పాటించారు సార్ వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓటింగ్ ప్రజలు ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆషామాషిగా లెక్కేసుకొని పిచ్చి వెహికల్స్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒకటి జరగాలని ఆ కుట్ర కుతంత్రాలు ఏమైనా ఉంటే ఇప్పటికైనా విరమించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి సామాన్యుడికి ప్రతి ఒక్కరికి కూడా గౌరవించి ఇక్కడ భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎవరికుంటే సార్? ఉంటే గింటే వైఎస్ఆర్సీపీ ycp లో ఓడిపోయిన వాళ్ళకు ఉండొచ్చు, ఉంటాయేమో. ఎవరికి ఉంటాయి?
కోర్టు సార్, కోర్టుకి ఇచ్చారు సార్, ఇవాళ కోర్టుకి ఇచ్చారు. లోపాలు ఉన్న మాట వాస్తవమే, బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి అద్దాలు పగిలిన మాట వాస్తవమే, వాటికి సామాను కూడా దొరకనటువంటి బండిని మేము పంపించాం సార్, పొరపాటు అయింది అని చెప్తే కోర్టు మంచి బండి పంపించమని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అంత పొదుపు చేస్తా ఉన్నారు సార్. అంత పొదుపు చేసి ప్రతిపక్ష నాయకుడు అంటే లెక్కలేని విధంగా కనీసం మా బండి మీద
ప్రతిపక్ష నాయకుడు కాదు కదా, ప్రతిపక్ష హోదా లేదు కదా చిన్నప్పరెడ్డి గారు, సాధారణమైనటువంటి శాసనసభ్యులైన ఎమ్మెల్యే.
సార్, ప్రతిపక్ష హోదా లేకపోతే ఒక ఎమ్మెల్యే సార్, ఒక మనిషి సార్, ఒక మనిషి సార్.
అవును, ప్రతి ఎమ్మెల్యేకి బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వాలా? ప్రతి ఎమ్మెల్యేకి బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వాలా?
నా సెక్యూరిటీ కోసం నేను నాకు కావాల్సినటువంటి వెహికల్ నేను ఏర్పాటు చేసుకుంటాను నా సొంత డబ్బులతో అంటే పర్మిషన్ ఇవ్వరు. మంచి బండి పంపించాయంటే అరిగిపోయిన టైర్లు సార్. నా జీవితంలో నా కారుకి అరిగిపోయిన టైర్లు అట్లా సగం అరిగిపోయినా కానీ నేను అసలు వేసుకోను, అలాంటి టైర్లు వేసి ఇచ్చారు సార్ జగన్మోహన్ రెడ్డి గారికి.
Right right
అప్పుడప్పుడు అక్కడ విజయనగరం నుంచి ఆ బండిని అర్ధరాత్రి పూట నెట్టుకుంటా నెట్టుకుంటా టోయింగ్ బండి కట్టుకొని తీసుకొచ్చినటువంటి బండిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి అంత పొదుపు పాటించారు.
right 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 right.
ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంతవరకు ఎక్కడా చూడలేదు సార్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా లోకేష్ బాబు గారికి కానీ, pawan kalyan గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎక్కడా సెక్యూరిటీ లోపం లేకుండా వాళ్ళకి కావాల్సిన భద్రత అంతా చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత సెక్యూరిటీ 900-1000 మంది సెక్యూరిటీ ఉండుంటే ఆ రాళ్ల దాడి ఎందుకు జరిగేది సార్? రాళ్ల దాడి ఇంతమంది పరదాలు కట్టుకొని తిరుగుతున్నారని అంటున్నారే, ఈ రాళ్ల దాడి, కత్తి దాడి ఇవన్నిటి పెట్టుకొని ఉండబట్టే, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండబట్టే ఆ సెక్యూరిటీ కోసం అవి జరిగినాయి.
రైట్
కానీ లేకపోతే వేరే విధంగా
మాట్లాడద్దు.
రైట్ చిన్నపరెడ్డి గారు సమయం లేదు.
జరగాల్సిన అవసరం లేదు
సురేష్ గారు.
కోడికత్తి గులకరాయి గురుడు మాట్లాడు తమ్ముడు.
సార్ సార్ బ్రహ్మనాయుడు గారు, ఇక్కడ ఇందాక యాక్చువల్లీ నేను స్పందించాలి, ఈ ఆవేశం మీద అది ఓవర్లాప్ అయ్యాను.
యా
ఈ దేశ ప్రధాని ఈ దేశానికి రాజండి, పరాయి దేశాల దగ్గర మనం తల వంచుకొని ఉండకూడదు. నేనంటాను ఆయన బట్టలు ఇంకా వేయాలి, అవసరమైతే వజ్ర వైడూర్యాలు పొడుక్కొని వెళ్ళాలి. ఆయన ఈ దేశ ప్రధాని, మన దేశానికి రాజు ఆయన.
అవును.
ఇంతకు ముందు 10 సంవత్సరాల క్రితం చేతులు కట్టుకొని ఐక్యరాజ్య సమితి దగ్గర నిలబడాల్సిన పరిస్థితి ఈ రోజు మీరెంతో మేమంతా అని తలెత్తుకుని వెళ్ళగలిగినటువంటి దేశంగా తీర్చిదిద్దిన ప్రధానమంత్రి ఇంకా ఇంకా కూడా రాజులా తయారవ్వాలని కోరుకుంటున్నాను.
సార్. గాంధీ గారు వజ్ర వైడూర్యాలు పెట్టుకుంటే ప్రపంచ నేత కాలేదు సార్.
అలాంటి పక్క దేశస్తుల దగ్గర
అంబేద్కర్ గారు వజ్ర వైడూర్యాలు పెట్టుకుంటే ప్రపంచ నేత కాలేదు సార్.
ఒకరుగా ఉండాలి ఈ దేశ ప్రధాని, తప్పులేదు, ఆయన ఇంకా బాగుండాలి.
మంచి మాటలతో ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి లాగా పేదోడికి సేవ చేసేటటువంటి గొప్ప హృదయం కలిగి ఉండాలి సార్.
అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడకూడదు. ఇంకొకటండి, ఆగండి చిన్నపరెడ్డి గారు, ఆగండి, ఇంకొక మాట
ఒక్క నిమిషం అండి చిన్నపరెడ్డి గారు,
జగన్మోహన్ రెడ్డి గారి
ఆగండి
ఒక్క నిమిషం.
లాగా
ఇక్కడ అందరూ ఒక విషయం
ఆగండి.
పేదోడ పుత్రుడు
ఇప్పుడు మనం పొదుపు
గమనించాలి.
బతకాలి సార్.
గురించి మాట్లాడుతున్నాం, కదండి,
నరేంద్ర మోదీ గారి దగ్గర ఉన్న సంపద ఏదైతే ఉందో ఆయన తదనంతరం ఆ సంపద ఈ దేశ సంపదగా పరిగణించబడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న సంపద ఆయన వారసులకు వస్తుంది.
అంతే కదండి. ఆయనకి ఏం కావాలండి?
తదనంతరం కాదు బ్రహ్మనాయుడు గారు, తదనంతరం కాదు, పీరియాడికల్ గా ఇప్పుడే దేశ సంపదగా ఆయన మార్చేస్తున్నారు.
ఓకే
పీరియాడికల్ గా ఇప్పుడే.
అయితే బ్రహ్మనాయుడు గారు, ఇది మనం ప్రధానంగా పొదుపు గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆదాయం ఎలాగని చెప్పి దాని మీద చర్చ పెట్టాం కాబట్టి ఈ చిన్నపరెడ్డి గారు ఈ చర్చను పక్కకి తీసుకెళ్లే విధంగా ఆరోపణలు చేస్తారు కాబట్టి అది మాట్లాడాల్సి వచ్చింది. సార్ ఒకటి సార్, 100% కింద స్థాయి మండల స్థాయి ఆఫీసర్స్ కానీ జిల్లా స్థాయి ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్క శాఖలో కూడా వాళ్ళు సొంతంగా నిధులు ఖర్చు పెట్టే వ్యవహారం ఒకటి ఉంటారు కాబట్టి అక్కడ నుంచి ప్రతి ముఖ్యమంత్రి లెవెల్ వరకు ప్రతి కార్యాలయంలో ఖర్చులు తగ్గించాలి.
రైట్.
ఎందుకంటే మొన్న తిరుపతిలో 90 మంది 15 సార్లు మీటింగ్ పెట్టుకుంటే 3-4 కోట్ల రూపాయలు బిల్లు పెట్టారంట స్నాక్స్ అని చెప్పేసి. ఇలాంటి దగ్గర నుంచి ప్రతి దగ్గర కూడా రూపాయి రూపాయి ఆదాయం చేయాలి. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా, ప్రతి ఒక్కరు కూడా బద్ధకం వీడి కష్టపడాలి. వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయం చేయాలి, ఉద్యోగం చేసే వాళ్ళు ఉద్యోగం చేయాలి, ఉత్పత్తులు పెరగాలి.
అవును అవును అవును.
ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కలిసి పనిచేయాలి.
మీరు ప్రభుత్వంలోకి వస్తే వచ్చారు కానీ పౌరుల్ని అవమానించాల్సిన పనిలే. ఈ రోజు pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారనో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందువల్ల పౌరులను అవమానించొద్దండి.
ఆగండి సార్, మీరు అయిపోయింది, ఆగండి ఆగండి. మిమ్మల్ని ఏం అనట్లేదు, మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఏం అనలేదండి బాబు.
పౌరులు ఎవరు బ్రతుకు బతుకుతున్నారు, ఎవరు తిండి వాళ్ళు తింటున్నారు, ఎవరు నిద్ర వాళ్ళు పోతున్నారు.
ప్రతి ఒక్కరూ పని చేయాలి, పని చేయడానికి వీలు కల్పించాలి.
మీరు ప్రభుత్వంలోకి వచ్చినాకనే
బద్ధకం వీడి యువత
ఆగండి చిన్నపరెడ్డి గారు, ఒక్క
మీ కుక్కలు
శ్రమించాలని చెప్పి
నిమిషం ఆగండి.
మేకలు
చెప్తున్నాం,
వారు ఏం చెప్తున్నారంటే అందరూ కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, ప్రతి ఒక్కరు కూడా వారి పని వాళ్ళు చేసుకోవాలని చెప్తున్నారు.
లేదు. బాధ్యత ప్రజలకు నేర్పాల్సిన అవసరం లేదు సార్.
దాంట్లో తప్పే ఉంది.
వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ఇచ్చిన
చేసుకోవాలి, అప్పుడే మన రాష్ట్రం బాగుంటుంది.
అని చెప్పి చెప్తున్నాడు.
హామీలు నెరవేరిస్తే అదే బాధ్యత చాలండి.
మీ జగన్మోహన్ రెడ్డి గారితో ఏం అనట్లేదు.
రైట్ రైట్ రైట్, సమయం లేదండి, సమయం లేదు.
నమస్కారం.
రైట్, ఓవి గారు కంక్లూజన్ ఇవ్వండి. మొత్తానికి ప్రధానంగా ఈ పొదుపు గురించి వచ్చినటువంటి అంశంలో దేశ ప్రధానమంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు ముందు వారు పాటిస్తేనే పొదుపు, వారి పక్కన ఉన్నటువంటి అధికారులు కానీ వారి మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యులు కానీ, సో తద్వారా ప్రజలందరూ కూడా పాటిస్తారు. ఏమంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు అది దేశ ప్రధాని కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, నాయకుడు వ్యవహారశీలి, నాయకుడు ప్రవర్తన, నాయకుడు మాటలు దీన్ని బట్టే మిగతా వాళ్ళు కూడా పాటిస్తారు. అది సహజంగా ఎక్కడైనా జరిగేది. ఇప్పుడు మోడీ గారు ఒక్క ఆ డ్రెస్సుల మీద తప్ప ఇంకేది కామెంట్ చేయలేకపోతున్నారు కదా, అది కూడా అవసరం లేదండి,
అవును, అది కూడా గిఫ్ట్లు ఇచ్చిండొచ్చు. దేశ ప్రధానికి ఎవరు గిఫ్ట్లు ఇవ్వరా?
అది కూడా అవసరం లేదు. అట్లానే రాష్ట్రంలో కూడా కొంతమంది విదేశీయులు వస్తారు, లేదా ఇండస్ట్రీస్లు వస్తారు, కొన్ని పార్టీలు జరుగుతాయి, కొన్ని కొన్ని జరుగుతాయి. అట్లా చూడాలి తప్ప
ఇప్పుడు ఆయన తర్వాత మహా అయితే అంత ఖరీదు గల సూట్లు అయితే నెక్స్ట్ వచ్చే ప్రధానమంత్రి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు.
అంతే అంతే లేదు కదా.
ఆయన కుమారుడికి ఏమి, ఆయనకేం ఎవరు లేరు కదా ముందు వెనక.
ఇప్పుడు ప్యానెల్లో పాల్గొన్న నాయకులు కూడా ఎక్కువ శాతం రాజకీయ ఆరోపణలు విమర్శలు చేయడానికే పరిమితం అయ్యారు. అది మంచిది కాదు.
అది సర్వసాధారణ అయిపోతుంది. అది అంటే మా నాయకుడు ఎక్కువ, మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్పగా పరిపాలన చేశాడు.
అది కొద్దిగా మార్చండి, మంచిదే. ఎవరి నాయకులు వాళ్ళని పొగుడుకోండి, కానీ మనం ఒక దానికి తగ్గట్లు కూడా ఈ విశ్లేషణ దేనికి ఉపయోగపడాలి? రేపొద్దున ఎవరన్నా చూసినా కూడా, అధికారులు చూసినా కూడా, ఒక మంచి పాయింట్ చెప్పారే, మనం దీన్ని తీసుకోవచ్చే అన్న కోణంలో కూడా ఆలోచించాలి. చివరిగా చిన్నపాటి ఇదేంటంటే వీళ్ళు రాజకీయాలు కూడా మాట్లాడారు. రేపొద్దున 30 తారీఖు మన ఎమ్మెల్సీ ఎన్నిక కూడా జరుగుతుంది.
అవును,
కూటమి సభ్యులు ఇద్దరు ఉన్నారు. కారణం ఏంటంటే bjp ఉన్నారు, janasena ఉన్నారు, పక్కన వైఎస్ఆర్సీపీ సంబంధించిన చిన్నపరెడ్డి గారు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు. అక్కడ ఇప్పటి వరకు తెలిసింది ఏంటంటే 800 వైఎస్ఆర్సీపీ, 200 కూటమికి ఉన్నట్లుగా కనపడుతుంది. పాతది 600, ఓకే, 600 200.
600 600 200.
రెండు.
ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే ఖచ్చితంగా బొత్స గారు గెలుస్తారండి. అంటే గత ప్రభుత్వం అది చేసింది కాబట్టి మేము చెయ్యాలి, మేము చేసాం కాబట్టి వాళ్ళు చేయాలన్నది పక్కన పెడితే
అంటే ఇప్పుడు తిరుపతి గారు గత ప్రభుత్వంలో కూడా ఈ స్థానిక సంస్థలు సక్రమంగా జరగలేదు ఇవి అని చెప్పేసి మాట్లాడారు.
చెప్తున్నారు. సో అందువల్ల ఆయన్ని ఓడించడానికి ఏదైనా చేయగలరా, లేదు మన ప్రజాస్వామ్యంగానే మనం ఎన్నికలు జరపాలి అని ఏమన్నా మీరు అనుకుంటున్నారా? కారణం ఏంటంటే కూటమిలో ఇద్దరు ఇక్కడే ఉన్నారు కాబట్టి, మీరు ఇద్దరు ముఖ్యులు కాబట్టి.
చూద్దాం. అదే పార్టీ అధినేతలు తీసుకు.
విశ్లేషకులు గారు మంచి మంచి సబ్జెక్ట్ వేశారు సార్.
ఖచ్చితంగా ప్రజాస్వామ్యయుతంగానే ఎన్నికలు
ఎవరికి
ఖచ్చితంగా
జరుగుతాయి.
బలవంతం ఏమి లేదండి.
వైఎస్ఆర్ congress పార్టీ
వాళ్ళే ఓట్లు వేయడానికి
వాళ్ళు
అక్కడ
ఇష్టపడటం లేదు.
రైట్ రైట్
వాళ్ళ తాలూకా
గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం
ఎంపీటీసీలు స్థానికులు
ఆత్మ ప్రబోధానికి
బ్రతికినట్టు, వైఎస్ఆర్
ఓట్లు వేయడానికి ఇష్టపడటం
అనుగుణంగానే ఓటు
congress
లేదు సార్. ఎవరు బలవంతం
వేస్తారు.
పార్టీని అక్కడ ఓడిస్తే ప్రజాస్వామ్యం చచ్చిపోయినట్టు, ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్ congress పార్టీ మొత్తాన్ని కూడా చంపడానికి
పెట్టడం లేదు. ప్రజాస్వామ్యయుతంగానే వాళ్ళు వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయడం ఇష్టం లేదండి చాలా మంది ఎంపీటీసీలకి.
రైట్. చిన్నపరెడ్డి గారు, యునానిమస్ గా ఎన్నికలు జరిగిన దగ్గర ప్రజాస్వామ్యం ఎప్పుడో చచ్చిపోయింది.
కావాల్సినటువంటి వహిస్తా ఉంది.
ఎన్నికలు ఏకగ్రీవం చేసిన దగ్గరే ప్రజాస్వామ్యం చచ్చిపోయింది ఆ ప్రాంతాల్లో. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొ.